చిట్టి ఒకటి. అవి పాంప్లెట్స్ పేరున్నది వార్డు మెంబర్ ఎవరు?
వీళ్ళ ఫస్ట్
సర్పంచ్ ఏమో కత్తెర గుర్తు,
జగ్గు ఉంటుంది.
ఇది వార్డు మెంబర్ ఏమో జగ్గు. ఆ? రెండు, ఒకటేమో ఈ- ఈ కలర్ పేపర్ ఉంటుంది, ఒక కలర్ వైట్ పేపర్.
అట్లేం లేదు, అట్లేం లేదు.
అక్క.
సరే
దయతోటి ఈసారి వేయాలి.
సరే అంటుంది కదా.
ఉండాలని నింపాలి.
ఇవన్నీ రెండే చూడు.
నాకే సార్, నాకే.
ఈయనకున్నాయి. గౌన్ గుర్తు.
ఇదేమో
గౌన్ గౌన్.
రెండు యాది ఉన్నాయి కదా సర్పంచ్కి.
దగ్గర
ఇలా ఇక్కడ రండి.
నూరు నూట యాభై నూరు కాని వాళ్ళు చెప్పి మాట వినరు సావుకారు.
జ్యోతకు చూపియాక. అట్లా చూపియాక.
ఇక్కడ చూడండి టీవీ. మయానందం జరగ ఇక్కడ చేయకపోతే అక్కడ ఒకరా.
కాలువలు ఎవరి వాళ్ళు పెట్టుకోమని చెప్పి
మేము పెట్టుకున్నాం మరి.
రాజు ఇట్లా అడుక్కొని రాజు.
కత్తెర గౌన్ జ్యోతక.
చిన్న ఉంటాను.
ఆ,
బొట్టు పెట్టుకుంటే అట్లా తీసుకుంటే బాగా.
పద్మాక కత్తెరనేమో సర్పంచ్ది.
ఊరోడే బాగా ఊరు పెట్టి వేరే
ఇక్కడ పోతారు, ఇక్కడ చేరా.
సర్పంచ్దేమో కత్తెర గుర్తు, ఈ వార్డు మెంబర్ ఏమో జగ్గు. ఆ?
ఇగో ఇక రెండు పడుకోండి, ఇట్లా ఉంది.
రెండు సార్లు ఫోన్ చేసి
నాయనమ్మా, పరమ నాయనమ్మా. నాయనమ్మ చెప్పు.
అవి నీవు ఫోన్ వచ్చింది మాకు పెట్టినా వాట్సాప్లో?
చిన్నమ్మా.
చెప్పండి. సంతోష్ కుమార్, గ్రామం కెరెల్లి. నేను టీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. గత ఐదారు రోజుల్లో ప్రచారంలో భాగంగా ఈరోజు ప్రచారం చేయడం జరుగుతుంది. నాకు కత్తెర గుర్తు రావడం జరిగింది. మా గ్రామస్తులందరూ నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని సంకల్పంతో గ్రామస్తులందరూ నా వెంబడి ఉండి సహకరిస్తూ గ్రామాభివృద్ధికి నువ్వే అయితేనే బాగా పనిచేస్తామనే ఉద్దేశంతో నాపై నమ్మకం ఉంచి నన్ను టీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. నేను అదే నమ్మకంతో నేను ఇరవై ఐదు తారీఖు జరిగే ఎలక్షన్ రోజు మా గ్రామస్తులందరూ కత్తెర గుర్తుకే ఓటేసి నిన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పడం జరిగింది. వారిపై నమ్మకంతో నేను గెలుస్తాను భారీ మెజార్టీతో. గెలిచిన తొందరలోనే మా గ్రామానికి అవసరమైన మంచినీటి సరఫరా కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వ్యవసాయ పొలాలకు అవసరమైన ఫార్మేషన్ రోడ్లు కానీ, ఎందుకంటే మా గ్రామానికి చెందిన డాక్టర్ మెతుకు ఆనంద్ గారే ఎమ్మెల్యే గెలవడం జరిగింది. మరియు టీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. అందుకే మనము సర్పంచ్గా గెలిపించుకుంటే ఇవన్నీ అభివృద్ధి చెందుతా అనే ఉద్దేశంతో ప్రజలందరూ నా వెంబడి ఉండి నీకే గెలిపిస్తామని చెప్పడం జరిగింది. మీ అమూల్యమైన ఓటు అందరూ కత్తెర గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.